రేపు గురువారం రోజున మర్చిపోకుండా తులసి మొక్క దగ్గర ఇది ఒకటి పెట్టండి. రహస్యంగా ఎవరైతే ఇది పెడతారో వారి కష్టాలు అప్పులు అన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా వారికి కోట్లు వచ్చి పడతాయి. కోట్ల సంపాదన వారి సొంతం అవుతుందని చెప్పొచ్చు. గురువారం పూట తులసి మొక్క దగ్గర ఇలా చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయండి. మీ జీవితం కూడా మారిపోతుంది. మీకైతే అదృష్టం అలానే కాకుండా ఐశ్వర్యం కూడా వరిస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అసలు తులసి మొక్క దగ్గర ఏం చేయాలి, ఏం పెట్టాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి, గురువారం పూట ఏం చేస్తే మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక తులసి మొక్క అందరి ఇళ్లలో ఉంటూనే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక తులసి మొక్కను పెట్టుకుంటూ ఉంటారు. అంటే ప్రతినిత్యం పూజలు చేస్తూ ఉంటారు. తులసి మొక్క లేని ఇల్లు ఉండనే ఉండదు కదండి. కొంతమందికి ఏంటంటే కనుక తులసి మొక్క అంటే తెచ్చి పెడుతున్నా సరే అదేంటంటే నిద్రిస్తూ ఉంటుంది. నిద్రించటం అంటే కనుక మరణిస్తూ ఉంటుందండి. మరణించటం అనకూడదు, నిద్రిస్తుంది అనాలి అని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే తులసి కోటని మీరు పెట్టేటప్పుడు కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలండి. మంచి తిదివార నక్షత్రం ఉన్నప్పుడు మాత్రమే అంటే తెచ్చి పెట్టుకోవాలి. అది చిన్నదైనా పర్వాలేదండి. మనం ముందుగా ఏంటంటే కనుక తొట్టిలోనే పెట్టుకొని మనం పూజ చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే కనుక దాన్ని తీసి మనం ఏంటంటే భూమిలో పెట్టుకొని ఇలా పూజించుకోవాలి. కానీ ముందైతే మనం తొట్టిలోనే పెట్టుకోవాలి. ప్రతి నిత్యం కూడా నీటిని సమర్పించటం, అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా అండి నార్మల్గా మనం ఏంటంటే కనుక తులసి కోటకి ఎప్పుడు కూడా అండి నీటిని సమర్పించేటప్పుడు మనము కొన్ని వస్తువులను కలిపేసి ప్రత్యేకంగా నీటిని సమర్పిస్తే చాలా మంచిదనమాట. తులసమ్మ లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. తులసి అంటే లక్ష్మీదేవి రూపంగా భావించి మనం పూజ చేస్తూ ఉంటాము. తులసమ్మ ఏంటంటే కనుక తులసి కోటలోనే అంటే లక్ష్మీదేవి తులసి కోటలో నివసిస్తుందని అంటే మనం నమ్ముతూ ఉంటాం కదండి. కాబట్టి ప్రతి నిత్యం కాకపోయినా మనం ఏంటంటే తిదివార నక్షత్రాలప్పుడు కూడా మనం దీపారాధన చేస్తాం. కొంతమంది ఏంటంటే ప్రతి నిత్యం కూడా అగరబత్తులను వెలిగించటం, దీపారాధన చేయటం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం. గుర్తుపెట్టుకోండి, తులసికోట దగ్గర కొన్ని పనులు చేయటం వల్ల, కొన్ని పరిహారాలను ఆచరించటం వల్ల మనకైతే అద్భుతమైన ఫలితాలు వస్తాయండి. మన జీవితమే మారిపోతుంది, మనకు అదృష్టం ఐశ్వర్యం పడుతుంది. అలానే కాకుండా మనకు ఎనలేని సంపద మన సొంతం అవుతుంది. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావటానికి ఈ తులసి దగ్గర చేసే పరిహారం అయితే బ్రహ్మాండంగా ఉపయోగపడుతుందన్నమాట. అందుకే మీరు రేపు గురువారం అంటే నార్మల్గా శుక్రవారం కూడా ఆచరించవచ్చు, గురువారం కూడా చేయొచ్చు. గురువారం లక్ష్మీవారం, శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేసే వారం కాబట్టి మీరేంటంటే కనుక తులసి కోటకు నీటిని సమర్పించేటప్పుడు ఈ పదార్థాలను కలిపి తులసి కోటకు నీటిని సమర్పించండి. ఇలా సమర్పించటం వల్ల ఏంటంటే కనుక lakshmidevi anugraham కలుగుతుంది. ఆమె యొక్క అనుగ్రహంతో ఏంటంటే సకల సంపదలు మన సొంతం అవుతాయి. అంటే ధనానికి ఆది దేవత లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవి రూపమే తులసి మొక్క కాబట్టి తుల మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల సంపదలు చేకూరాలి, ఐశ్వర్యం లభించాలి, చక్కగా జీవితంలో ఎదగాలి, మంచి స్థాయిలో ఉండాలని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు గురువారం పూట చక్కగా ఈ పరిహారం చేయాలన్నమాట. ఈ నీటిని సమర్పించటం వల్ల లక్ష్మీదేవి సంతోషించి ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తుంది. అలానే కాకుండా చాలా మంచి రిజల్ట్ ఇస్తుందని చెప్పొచ్చు. అందుకే మీరు చెంబులో కానీ గ్లాసులో కానీ నీటిని నిండుగా తీసుకోండి, మంచి నీటిని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో చిటికెడంత కుంకుమ, పసుపు, చిటికెడు గంధము, ఆ తర్వాత ఒక గ్లాసు నీటిలో కలపండి. కలిపిన తర్వాత అందులో రోజ్ వాటర్ ఐదు చుక్కలు, లేదంటే నార్మల్గా మీ దగ్గర అత్తరు ఉంటుంది కదండి, అత్తరైనా సరే రెండు చుక్కలు పోయండి. అత్తరు మంచి వాసన కలిగి ఉంటుందండి. ఒక్క చుక్కకే మస్తు వాసన వస్తుంది కాబట్టి, అంటే చాలా వాసన వస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే అత్తరు ఒక రెండు చుక్కలు అయితే సరిపోతుంది. అదే రోజ్ వాటరు ఐదారు చుక్కలు పోసుకోవాలన్నమాట. పోసేసి ఆ నీటిని తులసి కోటకు సమర్పించాలి. అలా సమర్పించిన తర్వాత ఏంటంటే కనుక నండి చక్కగా సంకల్పం చెప్పుకొని దీపారాధన చేసుకోవాలి. ఇలా గురువారం రోజున ఏంటంటే కనుక ఉదయం పది గంటల లోపే ఈ నీటిని సమర్పిస్తే చాలా మంచిదండి. లక్ష్మీదేవి రాకకు ఈ నీళ్లు అంటే మనకు సూచిస్తూ ఉంటాయన్నమాట. ఆ తల్లి మన ఇంట్లో అడుగు పెట్టడం, మనకు ఐశ్వర్యం ఇవ్వటం ఇలాంటివి జరుగుతాయి. తులసి కోటలో ఎప్పుడు కూడా అండి కుంకుమ పసుపు చల్లకూడదండి. కెమికల్తో కూడి ఉంటుంది కాబట్టి ఇలా నీటిలో కలిపి మనము అంటే తులసి కోటకు సమర్పిస్తాం కాబట్టి చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అలా కలిపినప్పుడు ఏంటంటే కనుక ఆ నీళ్ళల్లో అదంతా కూడా కలిసిపోతుందండి. దానివల్ల హాని జరగదు. కానీ తులసి కోట దగ్గర మనం కుంకుమ పసుపు చల్లినప్పుడు తులసి కోటలో ఏంటంటే కనుక తులసమ్మ నిద్రించటం జరుగుతుందన్నమాట. అందుకే ఎప్పుడు కూడా అండి ఇలా కుంకుమ పసుపుని చల్లకండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మనము తులసి కోటలో మట్టి అండి చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. తులసి చెట్టులో ఉండే మట్టి మొత్తం కూడా పూజలు అందుకుంటూ ఉంటుంది. మట్టి ఏంటంటే చాలా పవిత్రతను కలిగి ఉంటుందని పురాణాలే చెబుతున్నాయి. ఏదైనా ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా మంచి అంటే పని మీద మనం బయటికి వెళ్తామో ఆ రోజు మనకు అనారోగ్యంగా ఉన్నా సరేనండి గుర్తుపెట్టుకోండి, ఆడవారు అంటు ముట్టుకు దూరంగా ఉన్నప్పుడు తులసి కోటలో నుంచి కొంచెం మట్టిని తీసుకుని కంఠం దగ్గర అంటే ధరించండి. అలాంటి ఇబ్బందులన్నీ కూడా పోతాయి. ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు కూడా ఏంటంటే కనుక మంచి ఫలితాలను మనం చూడగలుగుతాము. అంటే ఏదైనా పెద్ద పని కోసం వెళ్తున్నాం అనుకోండి, ధనానికి సంబంధించింది కావచ్చు, కోర్టు కే అంటే కేసులకు సంబంధించింది కావచ్చు, లేదంటే ఏదైనా ఆస్తులకు తగాదాలకు సంబంధించిన విషయాలలో మనం వెళుతూ ఉంటాం కదండి. అలా వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక తులసి కోటలో నుంచి కొంచెం మట్టిని తీసుకుని కంఠం దగ్గర కానీ నుదుటి భాగాన కానీ ధరించాలి. అది మట్టి కాబట్టి పెద్దగా కనిపించదు, మనకేం అంతగా టెన్షన్ ఉండదనమాట. చాలామంది కూడా మట్టిని ధరిస్తారా అనుకుంటారు, కానీ పెద్ద పెద్ద అంటే పూజారులు కావచ్చు, సాధువులు కావచ్చు, ఖచ్చితంగా తులసి కోటలో ఉండే మట్టిని ధరిస్తారని పురాణాలే చెబుతున్నాయి. కాబట్టి మీరు కూడా ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా కంఠం దగ్గర ధరించి వెళ్ళండి, మంచి జరుగుతుంది, మంచి ఫలితం వస్తుంది. ఇక అనంతరం వచ్చేసి తులసి కోట దగ్గర ఈ పరిహారం ఇప్పుడు మనం చెప్పేది చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, కొంతమంది తులసి చెట్టు అంటారు, కొంతమంది తులసి చెట్టు మొదట్లో అంటారు, కొంతమంది తులసి కోట అంటారు. ఇలా రకరకాలుగా పిలుస్తారండి. ఎవరి ఇష్టాన్ని బట్టి వారు పిలుచుకోవటం జరుగుతుందనమాట. అందుకే మనం ఏంటంటే కనుక తులసి చెట్టు దగ్గర ఈ పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి మిమ్మల్ని అంటే వరించాలన్నా, ఆమె కటాక్షాన్ని మీకు కలిగించాలన్నా సరే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే మీకు అనుకూలిస్తుందండి. మీ దగ్గర రాగి నాణ్యం ఉందనుకోండి, తీసుకోండి. రాగి నాణ్యం రాబడిని తెచ్చిపెడుతుంది, రాగి నాణ్యం సంపాదన పెంచుతుంది, ఐశ్వర్యాన్ని చక్కటి అభివృద్ధిలోకి తీసుకొస్తుంది. సంపాదన ఆగిపోయిన దాన్ని మళ్ళీ అంటే మన దగ్గరికి చేర్చడానికి రాగి నాణ్యం మనకు ఉపయోగపడుతుందన్నమాట. పూర్వకాలంలో మన పూర్వీకులు పర్సులల్లో కావచ్చు, జేబుల్లో కావచ్చు ఖచ్చితంగా ఒక రాగి నాణ్యాన్ని ఉంచుకునేవారు, అంటే వారి దగ్గర పెట్టుకునేవారు. అలా పెట్టడం వల్ల ఏంటంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయని ఒక నమ్మకం అన్నమాట.
ఇప్పటికి కూడా ఇది ఆచరణలో ఉందండి. చాలా మంది కూడా ఇలా ఆచరిస్తూ ఉంటారు. కొంతమందికి తెలియదు, కొంతమందికి తెలుసు, అయినా కానీ చెయ్యరు. కాకపోతే ఏంటంటే కనుక ఒక గురువారం పూట ఆ రాగి నాణ్యాన్ని తెచ్చుకొని పాలతో శుభ్రం చేసుకోండి. చేసేసుకున్న తర్వాత ఆ రాగి నాణ్యాన్ని తీసుకొని తులసి మొక్క మొదట్లో పెట్టండి. ఇలా తులసి మొక్క మొదట్లో ఒక సైడుకు పెట్టాలి. మట్టిలో పాతి పెట్టడం వల్ల ఆ రాగి నాణ్యం కొంచెం శుద్ధిగా మారుతుంది, ఇంకా పవిత్రతను కలిగి ఉంటుంది. అలా కలిగి ఉన్న ఈ రాగి నాణ్యాన్ని తీసేసి మీరేంటంటే కనుక మీకు ఇష్టం వచ్చిన దగ్గర దాచండి. అంటే మీ జేబుల్లో పర్సులో దాచుకోవాలి అంతేనండి. లేకపోతే మీ బ్యాగులో కూడా పెట్టుకోవచ్చు, ఏం కాదు, మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆ ఫలితాన్ని మీరు చూస్తారు, ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ఒకవేళ మీకండి రాగి నాణ్యం దొరకదండి, లేదండి అనుకుంటారు కదా, ఆ ప్లేస్లో మనం ఐదు రూపాయల బిల్ల కూడా తీసుకోవచ్చు. ఐదు రూపాయల బిల్ల అంటే లక్ష్మీదేవికి ఇష్టం కదండి. ఐదు అనే సంఖ్య ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుంది కాబట్టి ఐదు రూపాయల బిల్లని తీసుకొని కూడా ఈ విధంగా మనం పరిహారం ఆచరించడం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. అందుకే ఒక ఐదు రూపాయల బిల్లని తీసుకోండి. పాతదైనా కొత్తదైనా ఏం కాదు, కానీ ఐదు రూపాయలు మాత్రమే ఉండాలి. చిల్లర నాణ్యాలు ఉండకూడదు. చిల్లర నాణ్యాలు ఉంటే పరిహారానికి అవి పనిచేయవండి. ఈ ఐదు రూపాయల బిల్లు అయితేనే పనిచేస్తుందన్నమాట. ఇలా తీసేసుకున్న తర్వాత దాన్ని కూడా మనం పాలతో కడగాలన్నమాట. పాలతోనే కడగాలి, ఎందుకంటే ఆ తల్లి పాల కడలి నుంచే కదండి ఉద్భవించింది కాబట్టి మనం పాలతో శుభ్రం చేస్తే శుద్ధి అయిపోతుందన్నమాట. అలా శుద్ధి అయిపోయిన ఈ రాగి నాణ్యాన్ని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత తులసికోట మొదట్లో పెట్టి అనంతరం దానికి ఏంటంటే కనుక మనం ఒక రాత్రంతా కూడా వదిలేయాలి. అంటే ఇప్పుడు గురువారం రోజు సాయంత్రం పెట్టినా ఉదయం పెట్టినా రాత్రంతా కూడా వదిలేయండి. మరుసటి రోజు తీసుకోండి. తీసేసుకుని ఆ యొక్క నాణ్యాన్ని మనము కడగకూడదు. మళ్ళీ కడిగామనుకోండి దాని పవర్ దిగిపోతుంది కదా. అందుకే కడగకుండా దానిపైన ఉండే మట్టిని మాత్రం మనం తొలగించి దాన్ని శుభ్రం చేసుకుని ఆ తర్వాత మనం దాన్ని వాడుకోవాలి. అలా వాడుకుంటే మనకు మంచి ఫలితం ఉంటుందన్నమాట. అలా ఏంటంటే కనుక మీ పర్సుల్లో కానీ జేబుల్లో కానీ పెట్టేసుకోండి, సరిపోతుంది. కానీ రాగి నాణ్యానికి అధికంగా ఫలితం వస్తుందండి. రెండింతల ఫలితాన్ని రాగి నాణ్యంతో పొందవచ్చు. డబ్బుతో కూడా పొందవచ్చు, కాకపోతే రాగి నాణ్యానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి శాస్త్రాల ప్రకారం రాగి నాణ్యం చాలా అంటే ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి రాగి నాణ్యం ఉంటే తెచ్చుకోండి, లేకపోతే ఐదు రూపాయల బిల్లతో కూడా చేసేసుకోండి, సరిపోతుంది. ఇదేంటంటే కనుక కష్టాలను మనకు అంటే డబ్బు కష్టాలు ఉంటాయి కదా, అవి తీరటానికి ఉపయోగపడే పరిహారం, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం కాబట్టి ఆచరించవచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక గురువారం రోజున ఎవరికైతే అప్పుల బాధలు అధికంగా ఉంటాయి కదండి, ఇది పెద్ద అప్పుని తీరుస్తుందని మనం చెప్పలేం, అలానే చిన్న అప్పుని తీరుస్తుందని మనం చెప్పలేం. కానీ అప్పుల కూబిలో నుంచి మనని బయటపడేయటానికి, అప్పులనేవి మన జీవితంలో లేకుండా చేయటానికి, మెల్లిమెల్లిగా అప్పుని తీర్చుకోవటానికి, అప్పుల నుంచి మనం బయటపడటానికి ఉపయోగపడే పరిహారమే ఇప్పుడు మనం చెప్పుకునే పరిహారం అనమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మీరేం చేయండి అంటే కనుకనండి, ఒక అర స్పూన్ అంత పసుపుని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా నీళ్లను పోసేసి చక్కగా దాన్ని ఒక ఉండలాగా చుట్టండి. ఇలా చుట్టిన ఈ ఉండని ఏంటంటే కనుకనండి మనము అంటే దైవంగా భావించుకోవాలి. అలా భావించుకున్న ఈ ఉండని ఏంటంటే కనుక తులసికోట దగ్గర అంటే మనము పూజ చేసుకున్న తర్వాత ఆ ఉండని చుడతాం కదా, అంటే లడ్డూలాగా ఇలా ఉండని చుట్టాలి. చుట్టిన తర్వాత ఆ పసుపు ముద్దని ఏంటంటే కనుక తులసికోట మొదట్లో పెట్టాలి. గుర్తు పెట్టుకోండి, ఇలా పెట్టేటప్పుడు ఖచ్చితంగా అప్పు తీరాలని, అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలని, అప్పు అనేది మన జీవితంలో ఉండకూడదని, అలానే కాకుండా అప్పుల వల్ల మీరు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదండి మనము, అవన్నీ కూడా సంకల్పాలు చెప్పుకోవాలన్నమాట. ఇలా పసుపు ముద్దని తులసికోటలో పెడితే ఏమవుతుందంటే కనుక అప్పు నుంచి మనం బయటపడటానికి, అప్పులు తీరటానికి, అప్పులు తీరే మార్గాలు మనకు తెలియటానికి ఉపయోగపడే పరిహారం అనమాట ఈ పరిహారం. చిన్నప్పు కావచ్చు, పెద్దప్పు కావచ్చు, ఏదైనా కావచ్చు, తీరుతుంది. ఇది అంటే కొంతమందికి ఖచ్చితంగా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి. మీరేంటంటే ఇవన్నీ కూడా తలస్నానం చేసి చేయాల్సిన అవసరం లేదు, వంటి స్నానం కూడా చేసేసి చేసుకోవచ్చు. గురువారం కాబట్టి లక్ష్మీవారం కావున ఇలా ఈ విధంగా ఆచరించడం వల్ల అయితే ఫలితాలు అధికంగా వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం మన పూర్వీకులు గురువారం పూట ఇలా పసుపు ముద్దని తయారు చేసేసి దాన్ని తులసికోట మొదట్లో పెట్టేసి సంకల్పం చెప్పేవారు. అప్పులు తీరాలని, కష్టాల నుంచి బయటపడాలని, అలానే కాకుండా లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెట్టాలని, ఆ అమ్మవారి యొక్క దయతో మనకంతా కూడా మంచి జరగాలని అప్పట్లో ఈ యొక్క పరిహారాన్ని ఆచరించేవారు. ఇప్పటికి కూడా ఇది అంటే ఆచరిస్తూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే కనుక మీరు కూడా గురువారం పూట ఈ విధంగా ఆచరించండి. ఆ తర్వాత అలా పెట్టేసిన ఈ పసుపు ముద్దని అలాగే వదిలేయండి తులసి కోటలో, ఏం కాదు. ఒకవేళ తీయాలి అనిపిస్తే దాన్ని తీసేసి ఏదైనా పచ్చని మొక్కల్లో అంటే నీళ్ళల్లో కలిపేసి ఆ పచ్చని మొక్కల్లో ఈ పసుపుని చల్లేయండి, సరిపోతుంది. అలా కూడా ఫలితం వస్తుందన్నమాట. అప్పుల నుంచి మనం బయటపడతాము, అప్పులు ఇచ్చే అంటే అప్పులు ఇచ్చే స్థాయికి వెళతాము, అప్పు తీర్చుకునే మార్గాలు తెలుస్తాయి. ఆ తల్లి ఏదో ఒక దారి చూపిస్తుంది, అందులో మనని నడిపిస్తుంది, మన అప్పుని తీరుస్తుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేయటానికి ఉపయోగపడే పరిహారమే ఈ పరిహారం. కాబట్టి మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం అండి, ప్రయత్నించుకోండి. ఇది కూడా ఏంటంటే కనుక ఫలితాన్ని ఇస్తుందన్నమాట. ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా చేయటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి దీన్ని ఏంటంటే నమ్మకంతో ఆచరించండి. ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం వస్తుందన్నమాట. ఇక ఇలా ఈ విధంగా పరిహారం చేయండి. ఇక ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మన జీవితంలో మనకు కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మనము చాలా వరకు కూడా ఒకటే దగ్గర స్టక్ అయిపోతూ ఉంటాం. పని చేస్తున్నప్పుడు ఏంటంటే కనుక పనిలో పెద్దగా ఇంట్రెస్ట్ అనేది రాదు. ఏం చేస్తున్నామో మనకి అర్థం కాక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కనుక కొంచెం తెలియని అయోమయ పరిస్థితి, కొంచెం భయం అనేది ఉంటూ ఉంటుంది. అలానే కాకుండా ఏదైనా పని చేద్దామనుకుంటామా, అనుకోని ఆ పనిని మొదలు పెడతామా, ఆ పని ఏంటంటే కనుక మధ్యలోనే ఆగిపోయి మనకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఎప్పుడు కూడా అండి గుర్తు పెట్టుకోండి, తులసీ దళాలు ఉంటాయి కదండి, తులసీ దళాలను ఏంటంటే కనుక మీతో పాటు ఉంచుకోండి. అలా ఉంచటం వల్ల ఏంటంటే కనుక పనిలో ఇంట్రెస్ట్ పెరగటం, మనం చేసే పనిలో ఏంటంటే కనుక రెట్టింపు ఫలితం పొందటం, ఆ పనిని మనం పూర్తిగా కంప్లీట్ చేసుకోవటం, ఆ పనుల్లో బాగా రాణించటానికి కూడా అవకాశం ఉండటం, ఇలాంటివి మనం చూడగలుగుతాం. కాబట్టి ఎప్పుడు కూడా అండి గుర్తుపెట్టుకోండి, తులసీ దళాలను ఏంటంటే కనుక మనతో పాటు ఉంచుకోవాలి. తులసమ్మ చాలా శక్తివంతమైనది, చాలా పవిత్రమైనది, చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి ఆ దైవాన్ని మనతో ఉంచుకోవాలి. కానీ స్త్రీలు తులసి ఆకులను కొయ్యకూడదు, పురుషులు అంటే కోస్తే సరిపోతుందన్నమాట. మగవారు ఇలా ఆకులను కోసేసి ఆకులను ఎప్పుడు కూడా ఒక ఆకు మన పర్సులో వేసేసుకుంటే సరిపోతుంది. మనకి ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. ప్రతి పని కూడా ఏంటంటే కనుక ఒక క్రమంగా చేసే అవకాశం ఉంటుంది. పనుల్లో బాగా రాణించటానికి, మంచి విజయాన్ని మనం సంపాదించుకోవటానికి, అలానే కాకుండా ఏంటంటే కనుక మన మైండ్ అంతా కూడా ఆ పని మీద అంటే ఉండటానికి. కొన్నిసార్లు పని చేస్తుంటే పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి, కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి, కొన్ని అంటే బాధలు కలుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటికి రావడానికైతే ఈ యొక్క తులసి కోట దగ్గర అంటే ఈ తులసి ఆకులు మనకు ఉపయోగపడతాయి. తులసి కోట దగ్గర చేసే పరిహారాలు కూడా ఉపయోగపడతాయి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మన జీవితాలను మారుస్తాయి. కాబట్టి ప్రయత్నించండి. రేపు గురువారం కాబట్టి తులసి మొక్క దగ్గర ఈ విధంగా చేయటం వల్ల అయితే మంచి జరుగుతుంది. రహస్యంగా చేయండి, ఇతరులతో పంచుకోకుండా రహస్యంగా చేస్తే మాత్రం మీకు ఫలితాలు అధికంగా ఉంటాయన్నమాట. చాలా చిన్న చిన్న పరిహారాలండి, అందరికి అందుబాటులో ఉండే పరిహారాలు కాబట్టి వీటిని ఆచరించటం వల్ల అయితే మనకు లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మనం చేసే పరిహారం కూడా అంత పర్ఫెక్ట్గా మనకు పనిచేస్తుంది అనమాట. అన్నీ కూడా ఏంటంటే కష్టాలను అప్పులను తీర్చడానికి ఉపయోగపడే పరిహారాలు కాబట్టి చేసుకోండి.